హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి, అవేంటో నేను మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఓల్డ్ కాయిన్స్ ఇవి. ఫ్రెండ్స్, ఇది బాగా ఓల్డ్ కాయిన్. ఇది East India Company Bombay Presidency నుండి వచ్చిన రాగి పైసా నాణ్యం. ఈ నాణ్యం సుమారు పద్దెనిమిది వందల రెండు మరియు పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది మధ్యలో బాంబేలో ముద్రించారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ నాణ్యం పంతొమ్మిది వందల నలభై ఐదు నాటి బ్రిటిష్ ఇండియా నాణ్యం. ఈ నాణ్యం రాజ్ జార్జ్ ఆరు పాలనలో ముద్రించారు. ఇవి ఇప్పట్లో మనకి రేర్గా కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది ఇరవై ఐదు పైసల కాయిన్, ఆ మధ్యకాలంలో లేటెస్ట్గా వచ్చింది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది పది పైసలు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.